నీ పార్టీ అవసరం లేదు, మేము ఇండిపెండెంట్గా ఉంటామని చెప్పి చెప్పినాం. అదే ఒరవడి కొనసాగిద్దాం. మన బాట తెల్ల జెండా, దాన్నే పట్టుకు ముందుకు పోదామని చెప్పి మరొకసారి అందరికీ తెలియజేస్తూ ఎవరికి భయపడేది లేదు.
Welcome to ABP Desam. Sirpur నియోజకవర్గంలో ఏం జరుగుతుంది? మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప ఇదివరకే చింతలమానేపల్లి మండలంలో జరిగినటువంటి ఆయన అనుచరుల సమావేశంలో ఓ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆయన మరి పార్టీని వీడుతున్నట్టుగా కూడా చెప్పడం జరిగింది. ఇంతకీ ఆయన పార్టీ వీడడానికి గల ప్రధాన కారణం ఏంటి, అసలు దీని వెనుక ఉన్న అంతరం ఏందనేది మనతో పాటు ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు, అసలు దీని వెనుక ఉన్న ప్రధాన కారణం ఏంటి?
మేము టీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక కారణంతో మేము బయటకు వెళ్ళాం. వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అప్పుడున్న ఎన్నికల సందర్భంగా వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగితే మేము కాంగ్రెస్ పార్టీకి పనిచేసాం. కొంత అభివృద్ధి చేస్తారని ఆలోచన చేస్తే ఈ రోజు వరకు మాకు ఎటువంటి అభివృద్ధి కానీ ఏమి కానీ చేయలేదు. పైపెచ్చు మమ్మల్ని కించపరిచే కార్యక్రమాలు చేపట్టారు ఈ నియోజకవర్గంలో. కాబట్టి అప్పుడు ఎన్నికల్లో మేము సపోర్ట్ చేస్తే అసెంబ్లీ ఎన్నికల్లో 8,000 ఓట్లు మాత్రం వచ్చిన కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో 63,000 ఓట్లు వచ్చినాయి. 63,000 ఓట్లు వచ్చిన తర్వాత బహుశా వాళ్ళు మా అవసరం తీరిపోయింది అనుకున్నారో ఏమో, వేరే వాళ్ళని తీసుకొచ్చి నియోజకవర్గంలో పెట్టి వాళ్ళతో మా మీద పెత్తనం చలాయించే ప్రయత్నం చేశారు. చేసినప్పుడు మేము ఇటువంటి పెత్తనాలు సహించేవాళ్ళం కాదు. మేము దానికోసం మేము వెనక్కి పోయినాం. ఆ రోజు నుంచి పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత మేము దేంట్లో పోలేదు, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో పోలేదు, దేంట్లో పోలేదు. మేము న్యూట్రల్గా ఉండిపోయినాం. కార్యకర్తలందరితో మనం మీటింగ్ పెట్టాము. వాళ్ళందరినీ అడిగినాను వాళ్ళ అభిప్రాయం, ఏం చేద్దాం మరి అంటే, మన విలువ లేని కాడ మనం ఉంటే బాగోదు, మనం న్యూట్రల్గా ఉందాం, మనం ఏ పార్టీకి సంబంధం పెట్టుకోవద్దని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. కార్యకర్తల అభిప్రాయం మేరకే మేము న్యూట్రల్గా ఉండడానికి, ఇండిపెండెంట్గా ఉండడానికి నిర్ణయం చేస్తాం.
సార్ అంటే గతంలో కూడా ఇదివరకు మీరు ఇట్లాంటి నిర్ణయమే తీసుకోబోతున్నారని చెప్పడంతో సీఎం కూడా మీకు హామీ ఇవ్వడం జరిగింది. సీఎం హామీ ఇచ్చాక కూడా మరి ఆ పనులన్నీ ఎందుకు జరగలేదు అనుకుంటున్నారు?
జరగలేదంటే వాళ్ళకి తెలుసు, మనకు తెలియదు కదా. ఎందుకు జరగట్లేదు, ఎవరు అడ్డుపడుతున్నారో, ఎవరు ఇవ్వద్దంటున్నారో మాకు తెలియదు కదా. ముఖ్యమంత్రి గారికి చెప్పాము, 2 సార్లు చెప్పాము, ఇస్తా ఉన్నారు. ఇస్తా అంటే సరే ఇస్తారు కావచ్చు అనుకున్నాము. పనులు ఇవ్వలేదు. పనులు ఇవ్వకపోగా ఈ నియోజకవర్గంలో వేరే వాళ్ళని పెట్టి మా మీద ఆధిపత్యం చేసే ప్రయత్నం చేశారు. దాంతో మేము మనస్తాపం చేసి పక్కా తప్పుకున్నాం.
సరే, ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క చేతుల మీదుగానే మీరు కండువా కప్పుకున్నారు.
అవును,
తర్వాత మళ్ళీ మరి మంత్రితో మరి మీ సాన్నిహిత్యం అంతగా ఎందుకు నిలబడకపోయింది?
మంత్రి గారికి చెప్పేవాళ్ళు చెవులు కొరికే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు రాంగ్ మెసేజ్ పంపించి ఈ నియోజకవర్గంలో కొద్దిమంది వ్యక్తులు పెత్తనం చెలాయించడం కోసం సీతక్క గారికి కూడా సరైన సమాచారం లేకుండా వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఆ నిర్ణయాలు తీసుకున్నప్పుడు మాకు కొంచెం బాధ కలిగింది. సీతక్క గారికి ఒక రెండు డబ్బాలు చెప్పాం మనం. ఆమె కూడా అంత పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు, పెడచెవిన పెట్టి కార్యక్రమాలు కొనసాగించింది. కాబట్టి మేము కొంచెం దూరం ఉండటమే మంచిదని దూరం ఉన్నాం,
మొన్న చింతలమానేపల్లి మండలంలో మీ అనుచరులతో సమావేశం ఏర్పాటు చేశారు. మరి అనుచరులు చెప్పిన విధంగానే మీరు పార్టీకి దూరంగా ఉన్నామని చెప్తున్నారు.
న్యూట్రల్గా ఉన్నాం. అవును,
అయితే ఆ రోజు ఇదివరకే ఎమ్మెల్సీగా పోటీ చేసినటువంటి ప్రసన్న హరికృష్ణ కుమార్ అక్కడికి కూడా రావడం జరిగింది. అయితే కొంతమందిలో మీరు బీఆర్ఎస్ పార్టీకి వెళ్తున్నట్టుగా కొంతమంది చెప్తున్నారు. అదేవిధంగా ప్రసన్న హరికృష్ణ రావడంతో మరి బీఎస్పీ పార్టీలోకి గిట్ట వెళ్తారేమో అని చెప్పేసి కూడా అట్లా కూడా టాక్ వస్తుంది. అయితే మీ ముందు ముందస్తు ఎట్లా ఉండబోతుంది సార్?
ప్రజలు రకరకాల ఆలోచన చేస్తారు, చాలా ఊహాగానాలు చేస్తారు, కొన్ని సమాచారాలని ఈక్వేషన్ చేసుకుంటూ వీళ్ళు రాజకీయ పరిజ్ఞానం వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మేము ఏం చేసినా మీకు చెప్పే చేస్తాం. మా ప్రజలతో మా కార్యకర్తలతో మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకుంటాం. ప్రసన్న హరికృష్ణ గారు ఒక మంచి వ్యక్తి. గతంలో మేము ఎమ్మెల్సీగా వారికి మద్దతు చేసాం. ఒక చదువుకున్న వ్యక్తి, చదువుని విద్యని ప్రోత్సాహం చేసిన వ్యక్తి. ఆయన నిస్వార్థంగా పనిచేసిన వ్యక్తి. తెలంగాణలో అనేక మంది యువతకి భవిష్యత్తు చూపించిన వ్యక్తి. అటువంటి మంచి మనిషికి మేము సపోర్ట్ చేసాం. ఆ మనిషి వచ్చి మాకేమన్నా మా ప్రజలకు నాలుగు మాటలు చెప్తారని వారిని ఆహ్వానించాం. వారు వచ్చారు, వారి సందేశాన్ని ఇచ్చారు. చాలా మంచి సందేశాన్ని మా ప్రజలకు ఇచ్చారు వాళ్ళు. ఆయన్ని మేము అభిమానించి పిలిచాము. అంతవరకు ఆయన ఏదో బీఎస్పీలోకి వెళ్తాడు, ఆయన ఇంకా దేంట్లోకి వెళ్తాడు, దాంతో మాకు సంబంధం లేదు. ఆ వ్యక్తి అవసరమైనప్పుడు మేము వారి సలహా కూడా తీసుకుంటాం, వారు కూడా మాకు సలహాలు ఇస్తారు. మంచి మనిషితో సలహాలు తీసుకుంటే తప్పేముండదు. ఆయన మంచి ఆలోచన భావాలు గల వ్యక్తి, మంచి దూరదృష్టి కలిగిన వ్యక్తి, యువకులకి సూచనలు ఇచ్చే వ్యక్తి. అటువంటి వ్యక్తితో పరిచయాలు ఉండటం, కలిసి కొనసాగటం కూడా ఇది మా అదృష్టంగా భావిస్తాం.
సార్, అదే సమావేశంలో మీరు ప్రాణహిత ప్రాజెక్టు గురించి కూడా గతంలో పాల్వాయి రాజలక్ష్మి దీని గురించి అడ్డుకున్నారని చెప్పేసి చెప్పడంతో మరి ఎమ్మెల్యే హరీష్ బాబు దానికి ప్రతి సవాలు కూడా చేస్తూ మరి అక్కడ తెలుసుకుందామని చెప్పి కూడా చేశారు. అయితే ఈ మధ్యలో అసలు ఏం జరిగింది సార్? అసలు
మేము ప్రాణహిత చేవెళ్ళ మీరు కడతారని చెప్పి చెప్తున్నారు, మీరు కడితే మంచిదే, కట్టండి. మీ తల్లి ఒకప్పుడు ఈ ప్రాజెక్ట్ కట్టొద్దని ధర్నా చేసింది, మీరు ఇవాళ ప్రాజెక్ట్ కట్టమంటున్నారు. ముందు మీ తల్లి మీరు కూర్చుని ఒక నిర్ణయానికి రండి, కట్టాలా వద్దనేది మీరు ఒక నిర్ణయానికి రండి అని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా కాకుండా మహారాష్ట్రలో అక్కడ ఫడ్నవీస్ గారు ఈ ప్రాజెక్ట్ కట్టొద్దని చెప్పి అప్పుడు ధర్నా చేశారు. ఆ ధర్నా చేసిన వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి మహారాష్ట్రకి. ఆ ముఖ్యమంత్రి గారితో కూడా మాట చెప్పించండి, ఈ ప్రాజెక్ట్ కట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు, ఒక మాట చెప్పించండి, మీరు ప్రాజెక్ట్ కట్టండి, మా అందరి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి చెప్తున్నాం మేము. దానికి ఆయన పరిస్థితిని వక్రీకరిస్తూ మీరు రండి మొగోడైతే, మీరు రండి మొగోడైతే అనే మాట మాట్లాడుతున్నారు. అయితే మేమేమంటున్నామంటే మేము మొగోళమా కాదా అనేది ఆయన డాక్టర్ చదువుకున్నాడు, ఆయన నిర్ణయం చేయాలి. నేను మొగోడినా కాదనేది ఆయన నిర్ణయం చేయాలి. నోటుకొచ్చినట్టు మాట్లాడతాం, సమస్యని పక్కదారి పట్టించడం ఆయనకి గొప్పతనం అనుకుంటున్నాడు. మేము అడిగింది అది కాదు. మేము ఆ ప్రాజెక్టు గురించి నువ్వేం చేసావని అడగలేదు, నువ్వు కట్టట్లేదని కూడా అడగలేదు. నువ్వు కడతానంటున్నావంట, సిపాయితనం చూపిస్తున్నావంటే మంచిదే, చెయ్యి, మంచిదే కదా అని అన్నాం. ఇప్పుడు మేమంటున్నామంటే ఆ రోజు మీటింగ్లో మేము 5 అంశాలు అడిగాం. ఏమి అడిగాం? మీరు కొండపల్లి గ్రామంలో ధర్నా చేసి అక్కడ రైతులు మీరు 70-80 మంది కేసు పెట్టించారు. ఆ కేసులు విత్డ్రా చేసుకుంటానని మీరు ఎన్నికల సందర్భంగా చెప్పారు. మీరు చెప్తూ చెప్తూ ఒకవేళ నీ కేసులు విత్డ్రా చేసుకోకపోతే నేను పురుషోత్తమరావు కొడుకును కాదు అని చెప్పి మీరు అన్నారు. అక్కడ మేమేమన్నామంటే మీరు కేసులు ఎన్ని విత్డ్రా చేసుకున్నారు, ఏ పోడు భూములకు మీరు సాయం చేశారు మరి చెప్పండి అని చెప్పి అడిగాం. పెద్దగుడిపేట నుంచి వడాలకు రోడ్డు నేను మే 1 వరకు చేస్తాను, లేకపోతే నేను పురుషోత్తమరావు కొడుకును కాదని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. మేము దాని విషయం అడిగాం. మరి మీరు అప్పుడు పురుషోత్తమరావు కొడుకు కాదని చెప్పి చెప్పారు, ఇక్కడ పట్టాలు ఇప్పలేదు, ఇక్కడ రోడ్డు వేయలేదు, మరి ఇప్పుడు మీరు ఏంటి చెప్పాలి, మీరే చెప్పాలి, మేము చెప్పడం కాదు. పురుషోత్తమరావు కొడుకు కాదని మీరే చెప్పారు కదా, దానికి మీరే చెప్పండి ఇప్పుడు జవాబు అని చెప్పి చెప్పారు. మేము ఎస్పీఎంలో 4000 మంది కార్మికులు బయట నుంచి తెచ్చిపెట్టాడు కోనప్ప. 4000 మందిని ఎలగొట్టి నేను స్థానికులకు ఉద్యోగాలు ఇస్తాను, మరి అయ్యేమని అని అడిగాం. ఈ సమస్యలకి సమాధానం చెప్పలేక మీ దగ్గర దమ్ముంటారండి, ప్రాణహిత చర్చ చేసే అవసరం ఉంది, మీరు కట్టండి, మీరు కడితే మేము సంతోషపడతాం, మీకు పాలాభిషేకం చేస్తాం.
మీరు మేడిగడ్డ ప్రాజెక్ట్ తీసుకుంటే కూర్చొని మాట్లాడలేదని చెప్పి మాట్లాడుతున్నారు. అది కాదు. మేడిగడ్డ కట్టినాడు ఈ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలా మేము పోయి కలిసాం ముఖ్యమంత్రిని. ముఖ్యమంత్రి గారు అప్పుడే మాకు చెప్పడం జరిగింది, ఇక్కడ నీళ్లు లేవు, నీటి లభ్యత లేదు కాబట్టి దీన్ని మేము కింద తీసుకెళ్ళి కట్టే ఏర్పాట్లు చేస్తున్నాము. ఇక్కడ ఈ ప్రాంతానికి కాగజ్నగర్కి, ఆసిఫాబాద్కి, బెల్లంపల్లికి, మంచిర్యాలకి 2 లక్షల ఎకరాలకి నీళ్లు ఇచ్చే ఏర్పాటు మీకు చేస్తున్నాము. ఈ 2 లక్షల నీళ్లు, 2 లక్షల ఎకరాలకు నీళ్లు వార్దా నది మీద ఒక చెక్ డ్యామ్ కట్టించి అక్కడి నుంచి లిఫ్ట్ ద్వారా మేము నీళ్లు లిఫ్ట్ చేసి మీకు నీళ్లు ఇస్తామని చెప్పి చెప్తున్నాం. దానికి ప్రణాళికలు రూపొందించి డిపిఆర్ తయారు చేసి దాని టెండర్ ప్రక్రియ కూడా దాదాపు ఖరారైన సందర్భంలో ఎన్నికలు వచ్చినాయి, అది పెండింగ్ పడిపోయింది. ఇప్పుడు మేమంటామంటే మేము చేయలేదని ఆరోపణ చేస్తున్నాం. ఓకే, 10 సంవత్సరాలు ఎమ్మెల్యే
అంటే 10 ఏళ్లలో మీరు గతం బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారంలో ఉండే అప్పుడే మీరు దీని గురించి చర్చించలేదు, నేనే మాత్రమే ఇప్పుడు గెలిచాక అసెంబ్లీలో ప్రస్తావించానని ఎమ్మెల్యే చెప్తున్నారు.
అదే చెప్తున్నా, అదే చెప్తున్నా నేను. తప్పకుండా మీరు చాలా గొప్ప పని చేసిన దాంట్లో సందేహం లేదు. 10 సంవత్సరాలు నేను అడగలేదని చెప్పి మీరు అంటున్నారు. నేను చెప్పిన మాట మీరు విన్నారు. ఇప్పుడు మేడిగడ్డ ప్రాజెక్ట్ కట్టినాడే అది ఏ సమస్య లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా మేము ప్రాజెక్ట్ కడుతున్నాం కాబట్టి అక్కడ నీటి లభ్యత ఉంది, మేము కాళేశ్వరం కడుతున్నామని ముఖ్యమంత్రి గారు మా అందరికీ చెప్పడం జరిగింది. మేము మా ప్రాంతానికి కూడా నీళ్లు కావాలన్నప్పుడు వార్దా నది మీద ఒక లిఫ్ట్ ఇరిగేషన్ కట్టి మాకు నీళ్లు ఇస్తామన్నమాట వారు చెప్పడం జరిగింది. ఇది ఒక అంశం. ఇప్పుడు మీరు ఏమంటారు, 10 ఏళ్ళు నేను మాట్లాడలేదు, ఆ ప్రాజెక్ట్ కట్టలేదు, నేను చొరవ చూపించలేదు, కానీ నేను ఏడాదిన్నర కాలంలోనే నేను అసెంబ్లీలో మాట్లాడేటప్పటికీ మొత్తం భూ ఆకాశాలు దద్దరిల్లిపోయినాయి, ఇప్పుడు ప్రాజెక్ట్ కట్టే పరిస్థితి వచ్చిందని చెప్పి మీరు చెప్తున్నారు. సంతోషం, మీరు ఫైట్ చేయండి, మీరు ఒక AK-47 తీసుకోండి, మీరు కొట్లాడండి ప్రాజెక్ట్ కోసం. మీరు కొట్లాడినప్పుడు మీకు మేము మద్దతుగా ఉంటాం. ఆ ప్రాజెక్ట్ కట్టినాడు మీకు పాలాభిషేకం చేస్తాం. ఈ ప్రాంతానికి మాకు నీళ్లు కావాలి, మనందరి ధ్యేయం అదే. కొంత మేము చేయలేకపోయాం కావచ్చు, మీరు ఉత్సాహవంతులు, యువకులు, మీరు చేస్తున్నారు. చేసినప్పుడు మీకు జేజేలు పలకాల్సిన అవసరం ఉంది. మేమంతా తప్పకుండా సపోర్ట్ చేస్తాం, మీరు ఆ ప్రాజెక్ట్ కట్టండి.
సరే, ఇంకొకటి, ఇప్పుడు వర్షాకాలం రాబోతుంది, రైతులంతా కూడా విత్తుకునేందుకు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా పోడు రైతుల అంశం కూడా చాలా కీలకంగా ఉంది.
అవును
అయితే ఇప్పుడు కొన్ని చోట్ల పోడు రైతులకు అటవీ శాఖ అధికారులకు మధ్య కూడా రగడ జరుగుతుంది.
అవును.
అది ఎట్లా సాల్వ్ అవుతుందని మీరు భావిస్తున్నారు?
2014 తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యే వరకు ఎవరైతే పోడు వ్యవసాయం చేసుకుంటారో వాళ్ళందరినీ ఆ స్థానాల్లో వ్యవసాయం చేసుకుంటానికి ఆనాడు నిర్ణయం చేయడం జరిగింది ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. దాంట్లో ఎవరైతే ట్రైబల్స్ ఉన్నారో వాళ్ళకు మనం పట్టాలు ఇవ్వగలిగాం. నాన్ ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఓసీలు కానీ, వాళ్ళకి పట్టాలు ఇవ్వలేము మనం. కాబట్టి వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా అటవీ శాఖ అధికారులను ఒప్పించి మేము వాళ్ళే వ్యవసాయం చేసుకున్నట్టుగా మేము ఏర్పాటు చేసి దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వచ్చాం. మొన్నటి వరకు కంటిన్యూ చేసాం. మరి ఈ సంవత్సరాల కాలంలో అనేక పరిణామాలు జరగటం, మరి ఫారెస్ట్ అధికారులు విజృంభించడం, రైతుల్ని పోడు భూముల్లో పోవద్దంటం, నానా రకాల హంగామాలు చేస్తూ ఉంటాం. దీనికి సమాధానం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి చెప్పాలి, లేకపోతే ఎమ్మెల్యే గారు చెప్పాలి, పాలకులు చెప్పాలి. ఎవరైతే మేము అధికారంలో ఉన్నామని చెప్తున్నారో వాళ్ళు చెప్పాలి.
సో రైట్, ఇది మొత్తం మీద మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప చెప్తున్నటువంటి పరిస్థితి. సిర్పూర్ కాగజ్ నగర్ నుండి శైలేందర్, ABP Desam.